కిరణాలు రవికందం, సెలయేరు భువికందం, మగువలకు కురులందం, మమతలకు మనసందం, పుత్తడికి మెరుపందం, పున్నమికి శశి అందం, పాటకే తెలుగందం, శ్రీమతికి నేనందం, కన్నులకు చూపందం, కవితలకు ఊహందం, చిరునవ్వు చెలికందం, సిరిమల్లె సిగకందం. వేకువకు వెలుగందం, రేయంత అతివందం, వేసవికి. పాట మంచి రొమాంటిక్గా ఉంది కదండి. పాట ఏమి ఊలేదో ఐడియా లేదు కానీ ఈ పాటను మా అన్న పాడతారు అండ్ సుశీలమ్మ గారు కూడా పాడతారనమాట. మేల్ వెర్షను ఫీమేల్ వెర్షను రెండు కూడా అద్దరిపోతాయండి. ఇంతకీ ఈరోజు ఈ పాట ఎందుకు పాడానంటే బర్త్డే కోసమని గోరింటాకు పెట్టుకున్నాను, బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను, పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకున్నాను, ప్లానింగ్ బాగా వేసుకున్నాను. కానీ మా వారు హ్యాండ్ ఇచ్చారండి. ఈవెన్ ఆయన విషెస్ కూడా చెప్పలేదు, బిజీ అయిపోయారనమాట. మేము సింహాచలం వెళ్ళిపోయాం కదా ఆ రోజు, తర్వాత వచ్చి బర్త్డే ఏంటని అడుగుతున్నారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే బర్త్డే రోజు అతని విషెసే చెప్పలేదని చెప్పేసి అలిగి ఇంట్లోనూ కూర్చోవచ్చు, మూలిగి ఏదో అంటారు కదండి, మూడంకి వేసుకొని కూర్చోవచ్చు, లేదంటే ఇలా కూడా చేయొచ్చు. సో నేనైతే మాత్రం సింపుల్గా కామ్గా వెళ్ళిపోయాను మా ఫ్రెండ్స్ని తీసుకొని. అంటే చేయాల్సిన పనులు, పూజ, ఇంట్లోనివి, బాబుకి ఇవ్వాల్సినవన్నీ చేసేసాను. ఆ తర్వాత ఈయనకి చెప్పానంటే బాబుని జామ్ తీసుకెళ్ళండి, కొద్దిగా ఇక్కడ టిఫిన్ కొని పెట్టేయండి, ఎగ్స్ అవి బాయిల్ చేసేసాను, డ్రై ఫ్రూట్ షేక్ చేసేస్తాను, ఇవన్నీ చేసుకొని వెళ్తాను అని. ఈయన కూడా సరే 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 అన్నారు అన్నిటికీ. కానీ కనీసం నా బర్త్డే ఉంది జూన్ థర్డ్, ఇప్పటికి పెళ్ళై ఎన్ని సంవత్సరాలండి, అయినా సరే ఒక్కోసారి చెప్పలేమండి. ఇప్పుడు తగువాడినంత ఓపిక అయితే లేదు, ఎందుకంటే అందుకంటే పెద్ద సమస్యలు ఉన్నాయి. పాప ఎక్కడో చదువుతుంది, వీడు కూడా ఒక కెరియర్లోకి వచ్చి ఉన్నారు కదండి. సో ఈ టైంలో మనం అలిగేసి ఆ రోజంతా పాడు చేసుకొని ముక్కి మూలుక్కొని మనంతటి మనమే గుర్తు చేసుకుని, అంటే గుర్తు కూడా చేయొచ్చు, అలా చేసే కంటే కూడా హాయిగా ఫ్రెండ్స్తో తెల్లవారింటికే బయలుదేరేసానండి. ఇంతకుముందు ఎప్పుడు ఇలా చేయలేదండి. ఇంతకుముందు మదన పడిపోతూ ఉండేదాన్ని అనమాట, ఎందుకు ఈయన చెప్పలేదు, ఎందుకు ఈయన చెప్పలేదు అనేసి. సో ఆయన వచ్చే వరకు అలా వెయిట్ చేసి ఆ తర్వాత ఆయన చెప్పగానే హ్యాపీ ఫీల్ అయిపోయేదాన్ని. బట్ ఈసారి ఏం చేశానంటే కొంచెం ఈ సింహాచలం ప్లాన్ ఒకటి ఎప్పటికప్పుడు మారుతూ వచ్చింది కాబట్టి వాళ్ళ బర్త్డే, వాళ్ళ పెళ్లి రోజు ఇవన్నీ చెప్పానండి. అలా చెప్పినా కూడా మా వారికి లైట్ వెలగలేదు. పెద్ద ప్రాబ్లం ఏం కాదండి, ఆయన బ్రెయిన్లో కూడా బోల్డ్ అని ఉంటాయి కదా. పిల్లలిద్దరూ పెద్ద చదువులకు వచ్చారు, ఆయన వర్క్ టెన్షను, ఆయన బాధలేవో ఆయనకు ఉంటాయి కదండి. మనం ప్రతీదీ తొంగి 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 చూసినంత సీన్ అయితే లేదు. ఎవరి మనసుల్లో ఏముందో మనకి ఎట్లా తెలుస్తుందండి. అలా కాకుండా మనకిచ్చిన ఆ రోజుని, ఆ ఇదిని ఎలా యూస్ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి చక్కగా నా పనులన్నీ నేను చేసేసుకున్నానండి. ఆ తర్వాత ఆయనే కొంచెం ప్లీజ్ అయిపోయారనమాట, అయ్యో అనిపించినట్టుంది. మాకంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చాయి కాబట్టి మేము ఇలా ఉన్నాం. మరి చిన్నపిల్లలు ఏం చేయాలంటే మీరైనా అంతేనండి, ఆ రోజుని స్పాయిల్ చేసుకొని అలిగి ఏదో యాత్రల మీద ఉండొచ్చు, ఏదైనా మర్చిపోవచ్చు, ఏదైనా కావచ్చు. ఇదేదో సీ టీవీ సీరియల్స్లో చూపిస్తారు చూడండి, ఆవిడికి ఇష్టమైనది ఏంటి, ఆవిడ ఫేవరెట్ ఏంటి, ఆవిడ ఫస్ట్ అలిగింది ఎప్పుడు, ఫస్ట్ మీరు అలా పట్టుకొని వెళ్ళింది ఎప్పుడు, ఇవన్నీ వాళ్ళకి గుర్తుండవండి. అబ్బాయిల మైండ్ సెట్ అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే నాకు ఒక కొడుకున్నాడు కాబట్టి నేను వాడిని చూస్తాను. మా పాప ఉన్నంత సెంటిమెంటల్గా మా బాబు అయితే ఉండడు. సో ఇద్దరికి రెండు రకాలుగా నేను చెప్తాను. సో మీకు కూడా అదే చెప్తున్నాను, ఎందుకంటే నాకంటే చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు. అందరూ కూడా మన ఛానల్లో నాకంటే చాలా చాలా చిన్నవాళ్ళండి. ఈవెన్ నా పెళ్ళయ్యేసరికి వీళ్ళు ఎవరూ పుట్టలేదేమో కూడా అనిపిస్తుంది ఒక్కోసారి. అండ్ నా తోటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎవరైనా సరే ఏదైనా సరిదిద్దుకోవాలి, సంతోషంగా ఉండాలంటే ఎవరి నోటంటే ఏ పాయింట్ వస్తుందో ఖచ్చితంగా వినటమే మంచిదండి. దాన్ని మనకి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఒకవేళ అది పనికొచ్చింది అనుకోండి, సంతోషమే కదండి. మన లైఫ్కి సూట్ అవ్వలేదు అనుకోండి వదిలేస్తాం. కానీ మంచి అన్నది ఎవరు చెప్పినా ఏ పాయింట్ చెప్పినా తప్పకుండా దాన్ని పట్టుకోవాలండి. నేనేమంటానంటే ఏదైనా ఒక డే వచ్చింది అనుకోండి, పొరపాటున ఆ రోజు అవ్వలేదనుకోండి, దాన్ని మీరు స్పాయిల్ చేసేసుకునే కంటే కూడా దేవుని మీద భారం వేసి చేయాల్సిన పనులన్నీ చేసేసి మీ ప్లానింగ్ మీరు ఒక రకంగా సెట్ చేసుకున్నారనుకోండి, వచ్చేసరికి ఫ్రెష్ గాలి పీల్చుకొని అంతా చూసిన సంతోషము, ఒళ్ళు కొంచెం అలుస్తుంది కాబట్టి బ్రెయిన్లో ఇదేమీ ఉండదు కాబట్టి ఇంటికి వచ్చేసరికి మళ్ళీ మీ రొటీన్లో పడితే ఎంతో హాయిగా అనిపిస్తుందండి. ఈ విధంగా వెళ్ళి ఎంజాయ్ చేసినప్పుడు మీకు కొన్ని రోజులకు సరిపడా బూస్ట్ కూడా అయిపోతుందండి. అర్థమవుతుందా అండి? అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వీడియో నచ్చినా ఏమాత్రం యూస్ఫుల్ కనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు తెల్లవారుజామునే లేవడము, ఆ తర్వాత కాసిన గోరువెచ్చని నీళ్లు తాగడము, తర్వాత రెగ్యులర్గా చేయాల్సిన పనులన్నీ కూడా మా పాపకు దుంపలు ఉడకబెట్టి ఎగ్స్ బాయిల్ చేసి, ఆ తర్వాత డ్రై ఫ్రూట్ షేక్ చేసి, టిఫిన్ సెక్షన్ ఇదంతా కామనేనండి. సో అందులో కొన్ని చేసేసి దీపం అది పెట్టేసుకొని అది కూడా కొద్ది కొద్దిగా షూట్ చేసేసి, ఆ తర్వాత మేము సింహాచలం వెళ్ళిపోయి దర్శనం చేసుకొని, తర్వాత వెంకటరమణమూర్తి కోవిలికి వెళ్ళి లాస్ట్కి ఇదిగోండి బీచ్ దగ్గరికి వచ్చాము.
అలలు వచ్చేస్తూ ఉంటే ఎంత సంతోషంగా అనిపించిందో అండి మాకైతే. ఇంతవరకు బయట వ్లాగ్స్ తీయటం కానీ ఏదైనా షూట్ చేయడం కానీ నాకు పెద్దగా రాదండి. ఫోటో తీయడము లేకపోతే పర్ఫెక్ట్గానే తీయాలన్నదైతే నాకు అలవాటు లేదు. నేను ఫోటోలు అవి కూడా చాలా చాలా తక్కువ అండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఏదైనా ఫోటో తీసుకోవడం కానీ వీడియో చేయడం కానీ. ఇక్కడ అన్నిటికంటే జోక్ ఏంటి తెలుసా, ఆ పైన ఒక విగ్రహం ఉంది కదండి, మెర్మైడ్ మత్స్యకన్య, దాన్ని మా వెంకటి చూసి దూరం నుండి చూసి హనుమంతుడి ఫోటో అనుకున్నదండి. అంటే దానికి మత్స్యకన్య తెలియకపోవచ్చు కానీ హనుమంతుడిని ఎప్పుడూ చూడలేదండి. ఆంజనేయ స్వామి ప్రతి ఏమంటారు ప్రతి ఊరికి ఒక సరిహద్దు దగ్గర అంటే పొలిమేర దగ్గర ఎంట్రన్స్లోను ఖచ్చితంగా ఉంటుంది కదండి. కానీ తనకు అస్సలు తెలియలేదన్నమాట. దానిదేముందండి పాపం వాళ్ళకి చదువు అది లేదు, కొంచెం ఇన్నోసెంటేనండి. అలా అని నోరలేదనుకోకండి, గడగడ గడగడగడ మాట్లాడుతూనే ఉంటుంది. దాని సంతోషం చూస్తే ముచ్చటేస్తుందండి. ఎప్పుడూ పనులు చేసుకొని బాధలు బందీలు ఇవే చూస్తా తప్పించి పాపం సరదాగా వచ్చేది కూడా తక్కువే కదండి. అండ్ మాతో పాటు మా ఆంటీ గారు వచ్చారు, మా ఫ్రెండ్ కూడా వచ్చిందండి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఐస్ క్రీమ్స్ తిన్నాము, పులిహోర పొట్లాలు తిన్నాము, నెక్స్ట్ ప్రసాదాలు బాగా తిన్నామండి. ఆ తర్వాత పూరీలండి, ఉదయం పూరీతో స్టార్ట్ చేసాము, సాయంత్రం కూడా పూరీ దొరికింది. రెండోది అడిగినా మాకు దొరకలేదు. అదేంటో మార్నింగ్ అయితే ఒక రెండు ఇడ్లీ దొరికిందేమో కానీ మేము వెళ్ళిన విశేషం ఉదయం పూరి ఇడ్లీ, మధ్యలో పులిహోర, లడ్డూలు, ఆ తర్వాత ఐస్ క్రీమ్లు, టీ తాగాము, మళ్ళీ పూరీకే వచ్చామండి. ఏ కో ఏంటంటారు చపాతీయో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకున్నాం కానీ ఆ టైంలో అయితే ఏమీ దొరకలేదు. అండ్ లంచ్ టైంలో మేము వెంకటరమణమూర్తి టెంపుల్ దగ్గర ఉండిపోయామండి. అక్కడ కూడా మళ్ళీ ప్రసాదమే తిన్నాము. సో చాలా హ్యాపీగా అనిపించిందండి. ఫస్ట్ అయితే బయలుదేరేటప్పుడు వాళ్ళకు వాంతులు అవుతాయేమో వీళ్ళంటే జర్నీ తక్కువ కదండి, మేమైతే ఆటోలో వెళ్ళేది కానీ ఇంకోటి తక్కువ. సో అందుకనేసి ఎవరికైనా పడదేమో అలాగా ఇలాగా అనుకున్నాము ఉదయాన్నే బయలుదేరితే. కానీ జర్నీ అంతా హ్యాపీగా జరిగింది. నెక్స్ట్ దర్శనాలు అన్నీ కూడా బాగా జరిగాయి. బీచ్లో ఆడుకున్నది కూడా చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో మళ్ళీ ఇంటికి వచ్చాక మన రొటీన్ అంటూ ఉంటుంది కదండి. కానీ ఆ రోజు నైట్ అయితే మా వారు చక్కగా మా బాబుకు బిర్యానీ పెట్టేశారనమాట. సో నాకైతే వంట పని తప్పింది. నేను ఎనిమిదిన్నరకే పడుకుండిపోయానండి. అస్సలు తెలియలేదు. ఎంత సంతోషంగా అనిపించిందో ఇంటికి వచ్చేసరికి. ఈయన కొంచెం ఫీల్ అయ్యారు బర్త్డే అని. అప్పుడు అతనికి గుర్తొచ్చిందనమాట. తప్పదండి, ఏం చేస్తాము, టైం బాగాలేనప్పుడో లేకపోతే ఇంకోటి అయినప్పుడో మనమే కొంచెం అడ్జస్ట్ అయిపోయామనుకోండి, మన డే స్పాయిల్ అవ్వదు, ఆయన బుర్రను మనం తినేయాల్సిన పని లేదు. స్టార్టింగ్ అయితే ఎలా ఉండేది కదండి, రణరంగమే.
నేను అంటే ఎందుకు చెప్తున్నాను, తప్పేమీ లేదండి. భార్యాభర్తలు అన్నాక అటు ఉంటుంది ఇటు ఉంటుంది. ఎంత కోపం పడతామో అంతే శాంతం కూడా అయిపోతామండి. ఎందుకంటే మన భర్త అండి, ఏం చేసినా మన భర్తే, మంచైనా చెడైనా, కోపం వచ్చినా, కోరిక వచ్చినా, ఏమంటారు అలకొచ్చినా, ఏ వచ్చినా కూడా మన భర్తే కదండి. సో నేనైతే మాత్రం ఏది చెప్పడానికైతే నాకేమి ఇది లేదండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు. మీరు ఇప్పుడైతే అసలు ఎవరు ఎవరికి కూడా ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి అన్నట్టుగా తయారయ్యారండి. అడ్జస్ట్ అవ్వాలండి, మన వాళ్ళతో ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్మెంట్ అంటూ లేదనుకోండి మనం ఎవరితోనూ అడ్జస్ట్ కాలేము. ఇది చెప్పుకుంటూ వెళ్ళామనుకోండి మన టాపిక్ సీరియస్ అయిపోతుంది. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను. చిన్న చిన్న వాటికి ఇది అవ్వకుండా ఆ రోజుని మీరు చక్కగా, ఒకవేళ నేనంటే ఈసారి సింహాచలం వెళ్ళిపోయానండి, ప్రతిసారి అయితే వెళ్ళలేదు. ఇంట్లోనే చక్కగా దీపం పెట్టుకొని వాళ్ళకి ఏమి ఇష్టం అవన్నీ వండేసి, చీర కూడా కొత్తది కట్టుకోలేదండి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, అలానే చీరలు లేవంటే ఉన్నాయండి, బ్లౌజులు ఫిట్ అవ్వట్లేదు, సో కుట్టుకుంటాను, నో ప్రాబ్లం అండి. హ్యాపీగా గడిపామా లేదా. మీరు మంచి చీర కట్టుకొని, కొత్త చీర కట్టుకొని, కొత్త ఏమంటారు ఏదో మెడలోకో లేకపోతే గోల్డో ఇంకోటి ఇంకోటి కొనేసుకొని ఏం చేసినా కూడా మీ మనసులో సంతోషం లేదనుకోండి, మీకు అన్నీ కూడా బరువుగానే అనిపిస్తాయి. సో అలా కాకుండా మీరు ఏం కట్టుకున్నా, ఏమి కొత్తవి కొనుక్కోకపోయినా, పాత చీర అయినా సరే మీ మనసు సంతోషంగా ఉంటే మీకు అదే ఆరోగ్యం అండి. నేనైతే మాత్రం నా ఫార్టీ ఫిఫ్త్ birthday ఎంతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నానండి. అండ్ ఇది మరుసటి రోజు ఉదయం అనమాట. నేను వంటగదిలోకి వెళ్ళానంటే మ్యాక్సిమం వర్క్ అంతా చేసేసుకుంటానని మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. సో ఇక్కడైతే బొంబాయి చట్నీ దోశలతో పాటు చేస్తున్నానండి. కొంచెం కొబ్బరి చట్నీ ఫ్రిడ్జ్లో ఉంది కానీ బాబు తిన్నన్నాడు. సో అమ్మో నా గోరింటాకు ఎంత బాగా పండిందో, నేనైతే ఎన్నిసార్లు చూసుకుంటానో, గోరింటాకు వెలిసిపోయేలోపు మళ్ళీ పెట్టేసుకుంటానండి, నాకు అంత ఇష్టము. దోశలు బొంబాయి చట్నీ చేసేసి, ఆ తర్వాత వాడికి కొంచెం ఎగ్స్ అవి బాయిల్ చేసి ఇచ్చేసి, ఎర్రదుంపలు కొంచెం ఒలిచేసి ఇచ్చేసి, స్ప్రౌట్స్ కొంచెం నానబెట్టి, అంటే శనగలు అవి నానబెడతానండి. ఎర్లీ మార్నింగే డ్రై ఫ్రూట్ షేక్ కూడా చేసేసాను. ఈరోజు అయితే కొంచెం తొందరగానే నిద్ర లేచానండి. అంటే ఇది నిన్నటిదో మొన్నటిదో కాదు, ప్రతిరోజు నా షెడ్యూల్ ఇలానే ఉంటుందండి. నాకు ఒంట్లో బాగున్నా బాగోకపోయినా లేచి చేయాల్సిన పనులు ఏవైనా ఉన్నాయి, అర్జెంటు కంపల్సరీ పిల్లలు వెళ్తారు అంటే మాత్రం ఇప్పుడే కాదండి, గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా నేను ఇంతే. ఈవెన్ నాకు బాగా ఒంట్లో బాగోకపోయినా కూడా లేచి ఆ పనులు జాగ్రత్తగా చేసేసి కొంచెం నిదానంగా ఇంకొంచెం ఏమంటారు రెస్ట్ తీసుకుంటూ తీసుకుంటూ అయినా చేసేసి ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత రిలాక్స్ అవుతానేమో. కానీ మ్యాక్సిమం వర్క్ ఉంటే మాత్రం పిల్లలు వెళ్ళాల్సిందున్నా, చదవాల్సిన వాళ్ళని బయటికి పంపించాల్సి ఈయన వెళ్ళాల్సి ఉన్నా కూడా ఆ పనులు ఏవి కూడా ఆపనండి. ఇంతవరకు ఆపలేదండి, ఇంతవరకు ఆపలేదు.
అలా అని నాకు హెల్పర్ ఉన్నారు కదా చేసేస్తారంటే పగలు రాత్రి వాళ్ళు ఉండరు కదండి. సో మనం చేయాల్సిన పనులు మనం ఖచ్చితంగా చేసి తీరాలి. అండ్ ఇక్కడ <laughs> మా వారు ఎలక్షన్ రిజల్ట్ రోజు అండి ఇది. మేము ముందు రోజు కదా వెళ్ళాము. ఆయనకి జీడిపప్పు ఉప్పు కారం వేసినా లేకపోతే పలుకులు ఎలా వేసినా చాలా ఇష్టము. ముందు రోజు నేను వెళ్ళేటప్పుడు జీడిపప్పు కొంచెం వేయించి ఇచ్చానండి. అందుకండి మరుసటి రోజు ఇలాగా పలుకుల్ని వేయించి ఉప్పు కారం కరివేపాకు వేసి ఆయనకి ఇచ్చాను. ఆయన ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయారు. ఎలక్షన్ రిజల్ట్ వింటూ ఇట్లా పలుకులు తింటే ఆయనకి చాలా చాలా ఇష్టం అండి. అంటే ఆయన టీవీ చూసేటప్పుడు శనక్కాయలు తినాలన్నా మళ్ళీ నేనే వలవాలండి, ఆయన ఒలుచుకోరు. ఒలుచుకున్న నెమ్మదిగా ఒలుచుకుంటారు, నా చేతులు ఊరుకో అనమాట. ఒలిచేసి ఇచ్చేస్తాను మా బాబుకి, మా పాపకైనా ఈయనకైనా. నాకు ఇష్టం అండి. అలా అని వాళ్ళు ఏదో నన్ను కంపల్ చేస్తారంటే కాదు, నాకు అలా ఇష్టం. ఇక్కడైతే ఈయనకి పలుకులు వేయించేసి ఇచ్చేసి, మా బాబుకి కావాల్సిన అటువైపు దోశలు బొంబాయి చట్నీ ఇచ్చేసి, ఆ కుక్కర్లోనే ఎర్రదుంపలు ఉడకబెట్టాను కదండి, అవి తీసేసి దాంట్లోనే నేను అరటికాయలు రెండు తీసుకొని వచ్చి కట్ చేయించి అట్లా కూరకి ఉడకబెట్టాను అనమాట, ఒక సింగిల్ విజిల్. అండ్ ఈ పలుకులు తీసేయగానే ఇందులో ఆ అరటికాయ కూరకు కావలసిన పోపుల్ని సిద్ధం చేసేసి చక్కగా ఫ్రై చేసేసుకున్నానండి. అంటే ఎందుకు ఇది చెప్తున్నానంటే ఒకటి తీసేసరికి ఒకటి మీరు అక్కడ స్టవ్ మీద అమర్చాలి అంటే మీరు టైం సెట్ చేసుకోవాలి, టైం చూసుకోవాలి, ముందుగా ప్రిపరేషన్ ఏమైనా చేయాల్సి ఉంటే అవన్నీ చేసుకోవాలి. అలా చేసినప్పుడు మీకు వంట తొందరగా అవుతుంది, మీకు టెన్షన్ ఉండదు. అండ్ ఒక్కసారి వంటగదిలో పని అయిపోయింది అనుకోండి, రిమైనింగ్ టైం అంతా కూడా మీకు మ్యాక్సిమం ఎక్కువ టైం పట్టేది వంటగదిలోనేనండి. సో అక్కడ వర్క్ కానీ మీరు తేల్చుకున్నారంటే రిమైనింగ్ వర్క్ అంతా కూడా మీరు ఒక గంటలో చేసేస్తారు. ఇంటూ సర్దుకోవడం కానీ, ఇంట్లో అటు ఇటు ఏమైనా సర్దాల్సిన ఉన్నా, లేకపోతే తుడవాల్సిన ఉన్నా, బట్టలు దులపాల్సిన ఉన్నా, అట్లనే బట్టలు రోజు పెట్టుకునే వాళ్ళైతే వాళ్ళకైనా ఒక గంట అండి, పోనీ వంట దగ్గర ఒక రెండు గంటలు లేదా మూడు గంటలు, మహా అయితే ఒక ఐదు గంటలు తీసేయండి. ఆ తర్వాత మన కోసం ఒక ఐదు గంటలు తీసేసిన ఇంకా టైం ఉంటుందండి చెయ్యాలనుకునే మెంటాలిటీ ఉంటే. లేదనుకోండి మీరు ఈ వంటే ఉదయం టిఫిన్లకు వెలిగిస్తాము, మధ్యలో దుంపలకు వెలిగిస్తాము, ఆ తర్వాత మళ్ళీ కాసేపు అయ్యాక అరటికాయల కోసం వెలిగిస్తాము, ఆ తర్వాత చారు పెడతాము, ఆ తర్వాత ఇంకేదో కూర వండుతాము. ఈలో అలా అయితే మీకు కంటిన్యూస్గా కంటిన్యూస్గా మీరు వంటగదిలోనే ఉండాల్సి వస్తుందండి. చీటికి మాటికి వంటగదిలోకి వెళ్ళి ఏదో ఒకటి చేస్తూ ఉంటే పని అస్సలు తెమిలినట్లు ఉండదు. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ మర్చిపోయానండి. ఇంకోటి, మన ఫ్యామిలీ వాళ్ళే కాబట్టి వాళ్ళకి ఏమి ఇష్టమో వాళ్ళు ఏమి ఇష్టంగా తింటారు ఆ పాటికే మనకి తెలిసి ఉంటుంది కదండి. కాబట్టి వాళ్ళు అడక్క ముందే మనం కొంచెం సిద్ధం చేసేసుకున్నాం అనుకోండి ఇంకా ఈజీగా ఉంటుంది. మా వారు పలుకులు ఖచ్చితంగా అడుగుతారు, ఎందుకంటే టీవీ చూస్తున్నారు, ఈరోజు సెలవు అనమాట, కంప్లీట్గా సెలవు, లేబర్ ఎవ్వరూ ఎలక్షన్ రిజల్ట్ రోజు ఎవరండి వస్తారు. సో అందుకని ఏంటంటే ఆయన ఖచ్చితంగా తింటారని ముందే కొన్ని ఉంచానండి. అండ్ ఇక్కడ ఇలా ఆయిల్ అనుకోకండి, ఉడకబెట్టి చేసిన దాంట్లో ఆయిల్ తేలిపోతుంది, ఆ ఆయిల్ అంతా వంపేసి ఆ చికెన్ ముక్కలు మాత్రం మా బాబు తింటాడు. అండ్ అరటికాయ ఫ్రై, చికెను, దాంతోపాటు కొంచెం రసం పెట్టానండి, వాడికి ఇష్టము.
నేనైతే వంటలు చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేస్తూ ఉంటానండి. ఒకటి అయ్యేసరికి ఒకటి అమర్చుకుంటూ ఉంటాను. అందువల్ల నాకు వంట చేసిన టెన్షనే అనిపించదు. అండ్ ముందు రోజే నేను ప్లాన్ చేసుకుంటానండి. ఒకవేళ ఏమైనా ప్లానింగ్ లేకపోయినా కూడా ఆ రోజు అయినా సరే ఏమైనా కావాల్సి ఉంటే గబగబా తెప్పించేసి అవన్నీ ప్లాట్ఫామ్ మీద సర్దుకున్న తర్వాతే వంట స్టార్ట్ చేస్తానండి. రైస్ నానబెడతాను, పప్పులు ఏమైనా వండితే అవి నానబెడతాను, ఉల్లిపాయలు అవి కూడా ఎన్ని కూరలు వండుతాను, ఎన్ని సరిపోతాయి అన్నది ముందే ఒక లెక్క ఉంటుంది కాబట్టి అవి తీసి తీసి ఒలిచి పెట్టుకుంటాను. మాటలు తడబడుతున్నాయి కదండి. అట్లా పనంతా సెట్ చేసేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ని నేను ముందే కుట్టుకున్నానండి, నా బర్త్డేకి వేసుకుందామని. ఆ రోజు మా వారు సెట్ అవ్వలేదు, ఈ బ్లౌజు సెట్ అవ్వలేదు ఏ చీర మీదకి, అందుకని పాత చీర గబగబగా కట్టేసుకున్నాను. నిన్న మాత్రం ఈ చీర కట్టుకుని వర్షం పడుతున్నప్పుడు మొక్క ఒకటి వాలిపోయిందండి విరజాజి, దాన్ని అప్పుడు తీసి పైకి షిఫ్ట్ చేశారనమాట. అందుకే ఇది చూపిస్తున్నాను. అంటే ఈ బ్లౌజ్ నేను పెళ్ళి బర్త్డే కానీ కుట్టుకున్నాను, కానీ బర్త్డే రోజున ఏది ప్లాన్ అవ్వక ఏదో అయిపోయి మొత్తానికి ఆ రోజు వేసుకోవాల్సిన బ్లౌజ్ ఈ చీర మీదకి అలా తొడిగేశానండి. మరి ఇంకా దాన్ని కొత్త చీర మీదకి ఎందుకులే అనేసి. ఇక్కడైతే విరజాజి మొక్క ఎందుకు వాలిపోయిందో తెలియదండి, పెద్ద మొక్క, కానీ ఇది పడేసరికి అక్కడ కొంచెం వెలుగులా కనిపించింది. సో ఇంకెందుకు ఎలానో పడిపోయింది కదని చెప్పి దాని వేరు పెద్దది ఉంటుందేమో అనుకుని నేను గుణపంతో అంతసేపు తవ్వానా. తవ్వడానికి కష్టంగానే అనిపించింది కానీ వేరు మాత్రం ఎంత లేదండి లోపల. సో దాన్ని ఏమో జాగ్రత్తగా పైకి తీసుకుని వెళ్ళి మన పెద్ద మడి ఉంది కదండి పైన, దాంట్లోనేమో తవ్వేసి ఈ మొక్కను అలా సెట్ చేసేసామన్నమాట. ఇక్కడ వీడియో తీస్తుంది మా మనీ, అంటే మా హెల్పర్ అండి, అండ్ మా ఫ్రెండ్ పక్కనుంది, తను నేను అందరం కలిసి ఆ మొక్కను పట్టుకొని వెళ్ళి పైన వేసేసి వచ్చాము. ఆ తర్వాత ఈ కొమ్మలన్నీ కూడా కత్తిరించేసానండి. ఆ సపోటా, నెక్స్ట్ పోమోగ్రానెట్, ఆ పక్కన ఉన్న నేరేడు అవన్నీ కూడా ఇప్పుడు ఇంకా మరి పుయ్యవు కాబట్టి పూత రాదు కాబట్టి శుభ్రంగా కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఉన్న మొక్కలకైనా వెలుతురు వస్తుంది. ఎందుకంటే మన చుట్టూతో ఆల్రెడీ అరణ్యంలో అడ్డేసిందండి పెద్ద పెద్ద చెట్లన్నీ కూడాను. ఈరోజు మరి వర్కౌట్ చేయలేదండి, అది తవ్వేసి పైకి పట్టుకెళ్ళి వెళ్ళి అక్కడ పెట్టేసరికే సరిపోయింది. అండ్ మొక్కల పని ఒకటి చాలా ఉందండి, ఇంకా కొత్త విత్తనాలు అవన్నీ కూడా మా వారు తెచ్చేస్తానన్నారు. ఈరోజైతే మా వారికి నేను అడగకుండానే ఏమేం కావాలో లిస్ట్ రాసిచ్చి నీకు కావాల్సిన విత్తనాలన్నీ కూడా తెచ్చేస్తాను. ఎందుకంటే ఉంటుంది కదండి, వాళ్ళకి కూడా ప్రేమ ఉంటుంది. పాపం ఆ రోజు అవ్వకపోయినా ఇంకోటి ఏదైనా మనకి కొంచెం మనకి ఇష్టమైన వర్క్ ఏదైనా వాళ్ళు చేశారనుకోండి, మనం హ్యాపీయే కదండి. అట్లా సర్దుకుపోదామండి, ఎంత హాయిగా ఉంటుందో. లేకపోతే రోజు తగువులు తందనాలు అవి ఇవి మనకెందుకు చెప్పండి, హ్యాపీగా వెళ్ళిపోదాము. మన పనులు మన బాధ్యతలన్నీ కూడా మనం సవారుగా చేస్తూ వాళ్ళ పనుల్లో వాళ్ళని వదిలేసామనుకోండి, వస్తాయండి. అలా అయినా సరే ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి. కానీ ఆ రోజున మనం ఎలా గడిపాము, ఏం చేసాము, మనకిష్టమైన పని ఏంటి, మన పిల్లలకి ఏం చేసాం, మన ఫ్యామిలీకి మన వరకు మనం ఏం చేసాం, ఇదే మన ప్రయారిటీ అయ్యిందనుకోండి, హ్యాపీగా వెళ్ళిపోతామండి. లేకపోతే ఎప్పుడూ కూడా మనం బాధపడుతూనే ఉండాలి ఏదో ఒక విషయానికి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మన బ్రెయిన్లోకి మన మనసులోకి వచ్చేసి మనల్ని హ్యాపీగా ఉంచాలని అయితే వాళ్ళు అనుకోరు కదండి. అందరికీ ఎవరు వాళ్ళ మెంటాలిటీ ఉంటుంది కాబట్టి నేనైతే మాత్రం ఇలానే చూస్ చేసుకున్నానండి. ఇక్కడైతే వర్షం పడుతుంది, మొత్తం తడిచిపోయాను. వంటగదిలో వర్క్ అంతా అయిపోయింది కాబట్టి ఇవి కూడా తోమేసుకున్నానండి.